బచ్చలి మొలక మొలకలాగా మొలుస్తుంది. మా పెరటి తోటలో బచ్చలి తీగ. బచ్చలి ఆకు కూర వండుకోవడానికి తెంపుచున్నాము. బచ్చలాకు ఇట్లా ముదురుగా ఉన్నది, లేతగా ఉన్నది, కాడలు కూడా పనిచేస్తాయి. ఈ ఆకులో ఎన్నో పిండి పదార్థాలు, భాస్వరం, కాల్షియం, పొటాషియం, విటమిన్లు అన్నీ ఉన్నాయి. ఆరోగ్యానికి మంచిది బచ్చలి ఆకు కూర. ప్రతి ఒక్క కూరలోనూ ఈ ఆకును వాడుకోవచ్చు. చిన్న ఒక మొలక ఉంటే ఇది ఎప్పుడు ఆకు ఇగురు వస్తూనే ఉంటుంది. బచ్చలాకు చాలా ఆరోగ్యకరమైన ఆకుగా చెప్పవచ్చు. ముడి పదార్థాలు, పిండి పదార్థాలు ఇందులో ఎక్కువగా ఉంటాయి. చూస్తున్న ఆకు బచ్చలాకు. ఇది తెంపడానికి సిద్ధంగా ఉంది. దీన్ని తెంపి వంట వండుకోవడానికి సమృద్ధిగా ఇందులో విటమిన్లు ఉంటాయి. బచ్చలి ఆకు కూర వండుకోవడానికి తెంపుచున్నాము. ఈ ఆకులో ఎన్నో పిండి పదార్థాలు, భాస్వరం, కాల్షియం, పొటాషియం, విటమిన్లు అన్నీ ఉన్నాయి. బచ్చలాకు ఇట్లా ముదురుగా ఉన్నది, లేతగా ఉన్నది, కాడలు కూడా పనిచేస్తాయి. ఎప్పుడు ఆకు ఇగురు వస్తూనే ఉంటుంది. బచ్చలాకు చాలా ఆరోగ్యకరమైన ఆకుగా చెప్పవచ్చు. ముడి పదార్థాలు, పిండి పదార్థాలు ఇందులో ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యానికి మంచిది బచ్చలి ఆకు కూర. ప్రతి ఒక్క కూరలోనూ ఈ ఆకును వాడుకోవచ్చు. చిన్న ఒక మొలక ఉంటే ఇది దీని ఆకు కూడా పనిచేస్తుంది, తీగ పనిచేస్తుంది. దీని కాయలు కూడా మనకు విత్తనాలుగా మళ్ళీ మొలకలెత్తడానికి ఉపయోగపడతాయి. చూస్తున్న ఆకు బచ్చలాకు. ఇది తెంపడానికి సిద్ధంగా ఉంది. దీన్ని తెంపి వంట వండుకోవడానికి సమృద్ధిగా ఇందులో విటమిన్లు ఉంటాయి. విటమిన్లు అన్నీ లభిస్తాయి. నీళ్లు పట్టుకోవాలి.
పప్పును నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కోవాలి. బచ్చలి కూరను కత్తిరించుచున్నాము.
బచ్చల కూర పప్పుల పచ్చిమిర్చి పప్పు వేసుకోవాలి. ఈ నార తీసి బచ్చల కూర పప్పులో వేసుకోవాలి. పెసరపప్పు కడిగి వేయాలి. పలంగా బచ్చల కూర పప్పుల పసుపు వేయాలి. పసుపు వేయాలి బచ్చల కూర పప్పుల. పెట్టాలి విజిల్ కోసం. పొయ్యి అంటి పెట్టాలి బచ్చల కూర పప్పు కోసం. కుక్కర్ పెట్టి మూడు
మూడు విజిల్స్ రావాలి. వచ్చిన తర్వాత దింపుకోవాలి. మూడు విజిల్స్ వచ్చినవి. ఇందులో హెయిర్ ఉంటుంది కాబట్టి గాలి వెళ్ళిన తర్వాత తీసివేయాలి. మూతను తీయాలి. మూత తీస్తున్నాము. ఉడికింది. ఉడికినదా ఉడకలేదా చూడాలి. ఉప్పు వేసి రుద్దాలి. సరిపడినంత కారం వేయాలి. కారము కొద్దిగా ఉడకవలెను.
ఆవాలు, జీలకర్ర.
ఆవాలు, జీలకర్ర, ఎల్లిగడ్డ, కరివేపాకు. పోపులో పసుపు వేయాలి. తాలింపు వేస్తున్నాము. పూరీలో తినడానికి మంచిగా ఉంటుంది. ఇలా తినాలి. చూస్తున్నారు కదా, పప్పును అన్నంలో ఇలా కలపాలి. ఇలా తినాలి.